రాముడికి బ్రహ్మహత్య దోషం ఉందా లేదా ఖచ్చితంగా తేల్చి చెప్పే కీర్తన ఒకటి మనకు అన్నమాచార్యులు వారు అందించారు. ఒకసారి ఆ కీర్తన పరిశీలిద్దాం.
అకట రావణబ్రహ్మ హత్య నీకు నేడది, పుక్కిట పురాణలింగ పూజ నీకు నేడది. ఓ రామా, రావణబ్రహ్మను చంపిన పాపం పోవడానికి నీవు శివలింగ ప్రతిష్ఠ చేసినావా? ఏమి పుక్కిట పురాణాలు చెబుతున్నారయ్యా? నీకు లింగ పూజ అవసరమేమిటి? గురుహత్య బ్రహ్మహత్యన్ గూడి ద్రోణాచార్యువంక హరి నీ కృప అర్జునుని కవి లేవాయ. నీవు పార్థసారథిగా ద్రోణుని చంపిస్తే అర్జునునికి గురుహత్య బ్రహ్మహత్య పాపం అంటిందా? లేదే, అది నీ కృప వల్లనే కదా. ఎరవుగా కల్లలాడి లేచిన ధర్మజునకు పరగ నీ అనుమతిన్ పాపము లేదాయను. తెలిసి ధర్మరాజు అబద్ధం చెప్పి గురుహత్య చేయిస్తే అతని గురుహత్యా పాపం అంటిందా? లేదే, నీ అనుమతి వల్ల అతనికి ఏ పాపము అంటలేదు కదా. అది ఓ రుద్రుని బ్రహ్మహత్యాబాయగాసి ఇచ్చి పొదలిన నీవతని పూజింతువా. రుద్రుడైన శంకరుడు బ్రహ్మతల తెగ నరికినాడట. నీవు బ్రహ్మహత్యా పాపానికి శంకరుని పూజిస్తావా? అతను పార్వతీదేవి కాతండే నీ మంత్రమిచ్చే వదరు మాటల మాయా వచనాలేమిటికి. నిరంతరం నిన్ను పూజించే పార్వతీదేవికి ఒక సమయంలో నీ నామమంత్రాన్ని ఉపదేశించింది అతడే కదా. ఉపయోగము లేని మాటలు మాయమాటలు ఎందుకయ్యా? తగిలి నీ నామమే తారక బ్రహ్మమై జగము వారి పాపాలు సంతతము బాపన్గాను. మిగుల శ్రీ వెంకటేశ మీకు నీడ పాతకాలు నగుబాటులింతే కాక నానాదేశముల. అందరికీ అందుబాటులోనున్న నీ నామమే తారక మంత్రమై జగతిని తరింపజేస్తూ ఉంటే, వారి పాపాలను నీవు పోగొడుతూ ఉంటే మరి ఇదేమిటి? ఓ వెంకటేశ్వర, నీకు పాపాలెక్కడవయ్యా? నగుబాటు చేయడానికే కదా. పలు దేశాల్లో ఈ కట్టుకథలు నమ్ముతారా అని అన్నమయ్య తన కీర్తనలో చక్కగా వర్ణించారు.
రావణాసురుడనే రాక్షసుడికి అనేకానేక వరాలిచ్చారు శివుడు, బ్రహ్మ. వారికి లేని దోషాలు నీకెక్కడవి, నీకెందుకు ఈ దోషాలను అంటగడుతున్నారు అని మన అన్నమాచార్యుల వారు ప్రశ్నిస్తూ చాలా చక్కటి కీర్తనను అందించారు. ఓ వెంకటరామ, నీకు ఏ దోషాలు లేవు అని తేల్చి చెప్పేస్తున్నారు ఇక్కడ ఈ కీర్తన ద్వారా. 32,000 సంకీర్తనలను అందించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అప్పగించారు మన అన్నమాచార్యులు వారు. వేదస్వరూపమైనటువంటి కీర్తనలు ఇవి. జై శ్రీరామ్. రామభక్తులందరికీ జయము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.